నెక్స్ట్ మనం చూసేది పద్మాక్షి టెంపుల్. ఇది పన్నెండవ శతాబ్దానికి చెందిన ఒక పురాతనమైన దేవాలయం. ఈ ఆలయంలో ప్రధాన దైవం పద్మాక్షి అమ్మవారు. కాకతీయుల రాజుల ఇలవేల్పు ఆరాధ్య జయమైన పద్మాక్షి అమ్మ పదవ శతాబ్దంలో ప్రతాపరుద్రుడు వెయ్యి స్తంభాల గుడి కంటే ముందే పద్మాక్షి టెంపుల్ని నిర్మించారని కొందరు చరిత్రకారుల వాదన. కా కాకతీయుల ముసునూరి రాజుల అమ్మవారు దర్శించి పూజలు నిర్వహించి అనంతరం యుద్ధ ముహూర్తాలకు శుభగడియలకు భావించి శత్రువులపై విజయం సాధించారని చెబుతారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా ఉంటుంది. చిన్నదే గిరి ప్రదక్షిణ, కాకపోతే ఇక్కడ జైన్ సినిమా షూటింగ్ కూడా జరిగింది. మధ్యలో మనకు వినాయకుడు కనిపిస్తాడు. అలా చేసుకుని వెళ్తే మనకి ఇక్కడ జైనులకి హిందువులకి కలిపి దేవాలయం ఉండడం వల్ల జైనుల బొమ్మలు కూడా ఉంటాయి ఇక్కడ. పద్మాక్షి అమ్మవారి లోపల ఇలా ఉంటారు టెంపుల్. చూడ్డానికి అయితే అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత దీనికి మెట్ల మార్గం కూడా. సబ్స్క్రైబ్.